Hello guys, welcome back to my channel cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకున్నాను. ఇంక ఈ వీడియోలో వచ్చేసి మంచి హెయిర్ ప్యాక్ అండ్ రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి. ముందైతే హెయిర్ ప్యాక్ రెసిపీని చూద్దామండి. మందార పూలతో చేసేటువంటి హెయిర్ ప్యాక్ చాలా చాలా మంచిదండి. ముఖ్యంగా పాపిడి దగ్గర మనకి హెయిర్ రాలిపోతూ అది కొంచెం వెడల్పు అవుతూ మొదలవుతుంది. చాలా భయం వేస్తుంది, చాలా టెన్షన్గా ఉంటుంది మనకి అసలు ఆ హెయిర్ మళ్ళీ ఎలా వస్తుంది అనేటువంటిది. దానికి ఇది చాలా బెస్ట్గా పనిచేస్తుందండి. ఈ విధంగా మీరు ఫ్రెష్ పూలు తీసుకోవచ్చు, ఒక రోజు ముందు తీసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు పౌడర్ చేసుకుని పెట్టుకోవచ్చు. నేను ఈ రోజు 20 వరకు మందారాలు తీసుకున్నానండి. కొన్ని డ్రైవి, కొన్ని ఫ్రెష్వి. ఇంకా దాంట్లో మధ్యలో ఉన్నటువంటి ఆ కాడ అండ్ కింద గ్రీన్ది తీసేసుకుంటామండి. తీసుకుని 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసుకుంటాం. అదే విధంగా వాటర్ వేసుకుంటాం. మెదగడానికి వీలుగా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసేసుకుంటామండి. ముఖ్యంగా ఈ మందార పూలు హెయిర్ ఫాలికల్స్ ని స్టిమ్యులేట్ చేస్తుందండి. అక్కడ హెయిర్ తొందరగా గ్రోత్ అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడైతే మీకు ప్రాబ్లం ఉందో అదంతా ముఖ్యంగా స్కాల్ఫ్ కి అంటే మాడికి మంచిగా అప్లై చేసుకోవాలండి. నెలలో కనీసం 2 సార్లు, మ్యాక్సిమం 3 సార్లు అయినా మనం రాసుకుంటే ఏంటంటే మనకు అక్కడ హెయిర్ గ్రోత్ మళ్ళా రావటం మొదలవుతుంది అనమాట. బయట అప్లికేషన్తో పాటు మనం తీసుకునే ఫుడ్ కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఐరన్ రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల జుట్టు బలంగా చక్కగా ఉంటుందండి. నిగారింపుతోటి చక్కగా ఇలా రాసేసుకుని ముడి పెట్టేసుకుని 20 నుంచి 30 నిమిషాలు ఉంచుకుని హెడ్ బాత్ చేసేయండి. అవసరమైతే ఒక షాంపూ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనము ఇట్లా అన్నప్పుడు ఏంటంటే మన హెయిర్లో ఏదైనా పార్టికల్స్ ఉంటే చక్కగా రాలిపోతాయి. వేళ్ళతో ఇలా దువ్వుకున్నట్టు చేస్తే ఆటోమేటిక్గా చిక్కులు ఉండవు. మందార పూలతో మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎంతో రుచిగా ఉండేటువంటి తపాలా చెక్క లేదా sarvapindi ఏ పేరుతోటైనా పిలవనివ్వండి, కానీ చాలా చాలా బాగుంటుంది. ఒక బాణలు పెట్టేసుకున్నాం, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత ఒక గ్లాసు రైస్ ఫ్లోర్ అంటే వరిపిండి వేసుకుని మంచిగా స్పాచులాతో మిక్స్ చేసుకుంటూ మనము మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మగ్గించుకుంటామండి. కొంచెం చల్లారిన తర్వాత దాన్ని అంతా మిక్స్ చేసుకుని ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది, ఒక 4 పచ్చిమిర్చి తరుగు, ఒక 2 క్యారెట్లు తురుముకుని వేసుకున్నాము. కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, అదేవిధంగా రోస్టెడ్ పల్లీలు ఒక 3 టేబుల్ స్పూన్లు, పచ్చిశనగపప్పు హాఫ్ అన్ అవర్ నుంచి నానబెట్టుకుంది ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకున్నామంటే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫస్ట్ ఆ పిండిలోకి మనం వేసినటువంటి ఐటమ్స్ అన్ని మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటాము. జస్ట్ అట్లా వాటర్ చిలకరించుకుంటూ ముద్ద చేసేసుకుంటామండి. ఇంక ఇది ముద్ద అయిపోయిన తర్వాత మనం తవ్వ మీద చక్కగా మనకు కావాల్సిన సైజులో బాల్స్ తీసుకుని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకుంటాము. స్ప్రెడ్ చేసేసుకుని మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టుకుంటాం అనమాట. అంటే అన్ని వైపులా మనకి క్రిస్పీగా చక్కగా కాలుతుంది అనమాట. ఇంకా దీని పైనుంచి ఒక టీ స్పూన్ ఆయిల్ ఆ విధంగా స్ప్రింకిల్ చేసుకుంటాము. నేను ఒకేసారి 2 వేసేసానంటే ఇంకా ఒక వైపు కాలిన తర్వాత రెండో వైపుకి మనము ఫ్లిప్ చేసుకుంటాము. రెండు వైపులా రెడ్గా చక్కగా కాలిన తర్వాత ఇంకా వేడివేడిగా సర్వ్ చేసేయడమే. Super yummy and tasty chicken fried rice కోసం ముందుగా బాణలు పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక క్యారెట్ తురుము, 4 పచ్చిమిర్చిని చిన్నగా తరుక్కుని పెట్టుకున్నామండి, అది యాడ్ చేసేసాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మంచిగా ఫ్రై అవనిస్తామండి.
అది కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ని మనం ఆల్రెడీ బాయిల్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాము, అది యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక tea spoon dark soya sauce, ఒక tea spoon red chilli sauce, ఒక టీ స్పూన్ వెనిగర్, ఒక tea spoon tomato ketchup add చేసేసుకుంటున్నామండి. Add చేసుకున్న తర్వాత మంచిగా దాన్ని మొత్తం మిక్స్ చేసి ఒక్క 2 నిమిషాలు ఫ్రై అవనిస్తామండి. తర్వాత ఈ క్వాంటిటీ ఒక బౌల్ ఉంటే కనుక 2 బౌల్స్ రైస్ వేసుకోవచ్చండి. అంటే 1:2 రేషియోలో లేదా 1:1 అయినా కూడా నో ప్రాబ్లం. నేను ఇక్కడ 1:2 రేషియోలో రైస్ని యాడ్ చేసుకున్నాను, బాయిల్ చేసుకున్నది. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని వెజిటబుల్స్ ఉడికేటప్పుడు కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు మిగతా సాల్ట్ ఇంకొంచెం పడుతుంది, అది యాడ్ చేశాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి 3 నుంచి 5 నిమిషాల పాటు మనం లో టు మీడియం ఫ్లేమ్ ఉంచేస్తామండి. ఇంకంతే, పొగలు కక్కుతూ ఉండేటువంటి మన chicken fried rice ready to serve అండి. ఇక్కడ నేను సర్వ్ చేసేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.